గులాబ్ జామ్ ప్యాకెట్ని చూసినప్పుడల్లా చేద్దాంలే అనుకుంటున్నాను, అంతే మర్చిపోతున్నాను. దాదాపు తెచ్చుకొని కూడా 1 మంత్ అవుతుంది, కానీ చేయడానికి అస్సలు కుదరట్లేదు. కుదిరినా కానీ పిల్లలిద్దరికీ జలుబు దగ్గు, ఇంకా ఇంట్లో ఏదన్నా స్వీట్ చేస్తే పిల్లలైతే అస్సలు ఆగలేరు, ఇంకా వాళ్ళు కూడా తింటూ ఉంటారు కదా, అందుకే వాళ్ళకి కొంచెం జలుబు దగ్గు ఉందని అయితే చేయడం మానేశాను. ఇంకా ఇప్పటికైతే పర్లేదనమాట. అందుకే ఎలాగైనా గులాబ్ జామున్ చేయాలనేసి ఇంకా గులాబ్ జామ్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. గులాబ్ జాములు అయితే నేను ఫస్ట్ టైం చేసినప్పుడు అయితే అన్నీ కూడా విరిగిపోయినాయి. ఆయిల్లో వేయగానే నాకు సరిగా రౌండ్స్ చుట్టడం రాలేదో పిండి కలపడం రాలేదో తెలియదు, కానీ ఆయిల్లో వేయంగానే అయితే అన్నీ కూడా విరిగిపోయినాయి. కానీ అలా చేసే కొద్దీ గులాబ్ జాములు అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయన్నమాట. ఈరోజు అయితే ఇంకా బాగా వచ్చాయి చూడండి. గులాబ్ జాములు అయితే కొంతమంది ఇంకొంచెం నల్లగా చేసుకొని అంటే ఫ్రై చేసుకొని ఉంటారనమాట. నాకైతే అట్లా నచ్చదు, గోల్డెన్ బ్రౌన్ కలర్ ఉన్నప్పుడే తీసేస్తాను. ఇక్కడ నేనైతే షుగర్కి బదులు బెల్లం అయితే యూస్ చేశాను. బెల్లం అయితే పిల్లలకి కొంచెం మంచిది కదా అనేసి ఇంకా నేనైతే టేస్ట్ చేశాను, చాలా బాగా వచ్చింది. ఇంకా పిల్లలు కూడా తినేశారు. మిగిలింది అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. వీడియో నచ్చితే లైక్.